India versus Zimbabwe మధ్య జరుగుతున్న ఐదు టీ ట్వంటీ సిరీస్లో భాగంగా రెండవ టీ ట్వంటీలో జింబాబ్వేపై వంద పరుగుల తేడాతో టీమిండియా ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో అభిషేక్ శర్మ చాలా అద్భుతమైన సెంచరీతో రాణించి టీమిండియా భారీ స్కోరు చేయడంలో కీలక పాత్ర పోషించాడు. అలాగే రుతురాజ్ గైక్వాడ్, రింకు సింగ్ చాలా అద్భుతంగా ఆడారని వారిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు టీమిండియా మాజీ క్రికెటర్లు. అనంతరం టీమిండియాకు మరో యువరాజ్ సింగ్ దొరికాడని టీమిండియా మాజీ క్రికెటర్ అయిన వీరేంద్ర సెహ్వాగ్ పేర్కొన్నాడు. అతను ఎవరో కాదు, టీమిండియా యువ ఓపెనర్ అయిన అభిషేక్ శర్మ. రెండో టీ ట్వంటీలో చాలా అద్భుతమైన సెంచరీతో రాణించి చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడని అతనిపై ప్రశంసల వర్షం కురిపించాడు వీరేంద్ర సెహ్వాగ్. టీమిండియాకు మరో యువరాజ్ సింగ్ దొరికాడంటూ అభిషేక్ శర్మపై ప్రశంసల వర్షం కురిపించాడు వీరేంద్ర సెహ్వాగ్. ఒక విధంగా చెప్పాలంటే జింబాబ్వే బౌలర్లకు చుక్కలు చూపించాడు ఈ టీమిండియా యువ ఓపెనర్ అయిన అభిషేక్ శర్మ. సిక్స్లు ఫోర్లతో జింబాబ్వే బౌలర్లకు ముచ్చెమటలు పట్టించాడు అభిషేక్ శర్మ.